లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సంక్రాంతికి ఎప్పుడూ లేని విధంగా 5 స్ట్రైట్ సినిమాలు పోటీకి సై అంటున్నాయి. nagarjuna నాసామిరంగా, venkatesh సైంధవ్, మహేష్ బాబు గుంటూరు కారం, రవితేజ ఈగల్, తేజ సజ్జా hanuman. ఈ 5 సినిమాలు ఎవరూ తగ్గడం లేదు. సంక్రాంతికి వస్తున్నా అంటూ ప్రమోషన్స్లో దూసుకెళ్తున్నారు. 5 సినిమాలు రిలీజ్ అయితే థియేటర్లో దొరకడం కష్టం. అయితే ఈ 5 సినిమాలో 4 సినిమాలు రిలీజ్ డేట్ అనౌన్స్ చేశాయి. కానీ ఐదో సినిమా అయిన నాసామిరంగా మాత్రం రిలీజ్ డేట్ అనౌన్స్ చేయలేదు. దీంతో నాసామిరంగా రిలీజ్పై సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. సంక్రాంతి సినిమాల నిర్మాతలు రిలీజ్ విషయంలో తగ్గకపోవడంతో ఈ పంచాయతీ చాంబర్కు చేరింది. film chamber అధ్యక్షుడు దిల్ రాజు ఆధ్వర్యంలో జరిగిన మీటింగ్లో మేము ముందుగానే సంక్రాంతికి రిలీజ్ చేస్తున్నామని చెప్పామని అందరూ చెప్పారట. ఈ మీటింగ్కు hanuman ప్రొడ్యూసర్ హాజరు కాకపోవడంతో దిల్ రాజు సీరియస్ అయ్యారట. దీంతో ఈ మీటింగ్లో ఎటువంటి నిర్ణయం తీసుకోలేదట. నెక్స్ట్ వీక్ మరోసారి మీటింగ్ పెట్టుకుని ఏం చేయాలనే విషయంపై సరైన నిర్ణయం తీసుకుందామని దిల్ రాజు చెప్పారట. ఈ నెల 25కు నాసామిరంగా షూటింగ్ మొత్తం పూర్తవుతుంది. ప్రస్తుతం ఈ మూవీకి సంబంధించిన టైటిల్ సాంగ్ షూట్ చేస్తున్నారు. ఈ సాంగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందట. ఈ షూట్తో షూటింగ్ మొత్తం కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత నుంచి ప్రమోషన్స్లో స్పీడ్ పెంచాలని డిసైడ్ అయ్యారట. ఎన్ని థియేటర్లు దొరికితే అన్ని థియేటర్లో ఈ చిత్రాన్ని రిలీజ్ చేసేయమని, ఖచ్చితంగా సంక్రాంతికి థియేటర్లోకి నాసామిరంగా సినిమా ఉండాలని nagarjuna నిర్మాత చిట్టూరి శ్రీనివాస్కు చెప్పారట. దీంతో థియేటర్లు ఎన్ని దొరుకుతాయి అనేది ఆసక్తిగా మారింది. త్వరలోనే సంక్రాంతి సినిమాల రిలీజ్పై క్లారిటీ వస్తుందేమో చూడాలి.